హాయ్ అన్న అందరికీ. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఎలివేషన్కి కమ్మి ఎలా కట్టుకోవాలి, ఎన్ని అడుగులు దించాలి అనేది అయితే ఫుల్ వీడియో అయితే చేశాను, చూడండి. అలాగే ఎంతమంది బేల్దారులు అయ్యాము, ఎన్ని కడ్డీలు పట్టాయి, ఎంతమంది కూలోళ్ళు వచ్చారు అనేది కూడా ఫుల్ వీడియో ఉంది, చూసేయండి. ఇక ముందుగా అయితే మనము ఈ సారా వచ్చేసి ఒక రోజు అయితే ముగ్గురు అయితే వేసామన్నాం. ఒక రోజు వేయలేదు, పన్నెండు గంటలకైతే అయిపోయింది. ఎందుకంటే వర్షం అయితే వచ్చింది. ఇక ఈ పరుపు వేసేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇక ఈరోజు ఇద్దరు బేల్దారులు ఒక కూలాయనైతే వచ్చాము కమ్మి కట్టడానికి. ఇక మనమైతే దీనికైతే ఎలాంటి అడ్డకొయ్యలు కూడా ఏమైతే కట్టలేదు, బాగా స్టాండర్డ్గా అయితే వేసేసాము పరుపు. ఇక వీళ్ళందరూ టిఫిన్ అయితే చేస్తున్నారు. ఇక నేనైతే మొత్తం అయితే వీడియో అయితే చూపిస్తాను, చూడండి. ఇక ముందుగా అయితే మనం కమ్మి ఎలా వంచాలనేది అయితే చెప్తానన్నా. మనం కమ్మి వంచేటప్పుడు ఖచ్చితంగా తూకానికి ఖచ్చితంగా వేసుకోవాలి. ఇక ఇవి వచ్చేసి మన కడ్డీలన్న, మేము మొత్తం వచ్చేసి ఒక ఇరవై లెంతులు అయితే తెప్పిమన్నాము. ఈయన ముప్పై లెంతుల దాకా తెప్పించాడు. ఎందుకంటే లోపల కబోర్డ్ బండలు కూడా వేయాలన్నమాట, అందుకని ముప్పై లెంతులు అయితే తెప్పించాడు. ఇక వీటిని అయితే చక్కగా చేసి ఇక కటింగ్ అయితే స్టార్ట్ అయితే చేయాలి. ఇక ఆ పని వచ్చేసి మనదే అన్నమాట. వేరే ఆయన అయితే కమ్మి అయితే వంచుతాడు. ఇక అన్నీ మొత్తం కూడా నేనైతే చిల్లా బదరైతే వేసేసాను. పాత కడ్డీలు ఉంటే వాటిని కూడా కటింగ్ అయితే చేసేసాను, వేస్ట్ కాకుండా. ఇక మనమైతే ఈ పనికైతే కూలికైతే వచ్చామన్నా, మన సొంత పని కాదు. మనకైతే చిన్న మిషన్ అయితే ఇచ్చారు కటింగ్కు వాళ్ళు. వైర్ కూడా కటింగ్ చేయడం అయిపోయింది. ఇక వైర్ వచ్చేసి ఒక దాంట్లో మూడు తుంటలు అయితే నేనైతే చేశాను. ఇక ఎప్పుడు కూడా మేము మూడు తుంటలే వైర్ అయితే చేస్తాము. ఇక మా ఇంకో బేల్దారి చెప్పాను కదా, ఆయన అయితే కమ్మ అయితే వంచడం అయితే స్టార్ట్ చేశాడు. ఇక ఈ కమ్మ వచ్చేసి మనం ఒక కడ్డీ తూకానికి ఖచ్చితంగా వేసుకోవాలి. అవతల ఇవతల వేసుకొని టేపు కొలత కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. కంటు నుంచి కంటు నుంచి తీసుకుంటే టేపు కొలత ఆ కంటు ఈ కంటు చూసుకొని కమ్మ అయితే ఉంచాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. తూకానికి కూడా కరెక్ట్గా చూసుకోవాలి. ఇక ఇది మొత్తం వచ్చేసి ముందు సైడ్ అయితే పద్దెనిమిది అడుగులు ఉంది, ఎల్ షేప్ అయితే నలభై నాలుగు అడుగులు అయితే ఉందన్న. ముందు సైడ్ అయితే కమ్మ అయితే కట్టాము. ఇక ఎల్ షేప్ కడదాము అనే లోపలే వర్షం అయితే వచ్చేసింది. ఇక చూస్తున్నారు కదా వర్షము, కింద అయితే దారం అయితే కట్టాము లెవెల్కి ఎత్తుకొని. ఇక కమ్మి కూడా కడదాం అనుకున్నాము, వర్షం అయితే స్టార్ట్ అయితే అయిపోయింది, ఆపేసాము. ఇక మేము ఎప్పుడైనా కూడా టేపు కొలత తీసుకొని లెవెల్కి అయితే ఎత్తుకుంటామన్నా. అలా లెవెల్కి ఎత్తుకోవడం వల్ల మనం మెస్సు మోటు చేసేటప్పుడు మనకు సిమెంట్ ఎక్కువ మందం ఎత్తడానికి వీలైతే ఉండదు, తక్కువ మందంతోనే అయిపోతుంది. ఇక లెవెల్ ఎత్తేసి మేమైతే దారం అయితే కట్టేసి ఖచ్చితంగా మళ్ళీ కొలత తీసుకొని అడ్డకడ్డీలు అయితే కట్టేసాము.
ఇక వర్షం అయితే వస్తుందని చెప్పాను కదా, అన్నీ కూడా ఇక్కడ బండ కింద అయితే పెట్టేశాను. వీళ్ళు ఒక మూడు అడుగులు బండ అయితే ముందుకైతే చాపారు. అక్కడ పెట్టేసి మేమైతే లోపలికైతే వెళ్ళాము. పెద్దగా ఏం వర్షం రాలేదు కాబట్టి మిషన్ అవైతే ఏం తడసవు. ఒకవేళ పెద్దగా వస్తే మళ్ళీ లోపల పెట్టచ్చని ఇక్కడే పెట్టేశాను. ఇక అందరం కూడా మేము లోపలికైతే వెళ్ళిపోయామన్నాం, మిషను, టేపు, కడ్డీలు కూడా. ఇంకా ఇది వచ్చేసి మనకైతే నలభై నాలుగు అడుగులు ఉందని చెప్పాను కదా, దాదాపు ఒక ఎనభై తుట కడ్డీలు అయితే అవుతాయి. ఒక అడుగు పది ఇంచులు కిందికి దించాను. ఇంకా మనకు ఒక ఎనభై కడ్డీలు అయితే పోతాయి. ఇక వీళ్ళు వచ్చేసి పైప్కి అయితే చేస్తున్నారన్న, లెట్రూనికి దానికి దీనికి పైప్ అయితే చేస్తున్నారు. వీళ్ళు మన కూలోళ్ళు అయితే కాదు. ఇంకా వర్షం ఒక్కరవ పెద్దగా రావడం అయితే స్టార్ట్ అయితే అయిందన్నమాట. ఇంక అందరం కూడా లోపలికైతే వచ్చాము. ఇక వర్షం ఎంత పడుతుందో మీకు చూపించాలని నేనైతే చూపించాను. వర్షం తగ్గిందిలే అని పైకి వెళ్ళి మూడు కడ్డీలు అయితే కట్టామన్న లెంతులు పెద్దవి. మళ్ళా వర్షం వచ్చేపాటికి మొత్తం మేమైతే కిందికి దిగేసి లోపలైతే ఉన్నామన్నమాట. ముందు సైడ్ అయిపోయింది, ఎల్ షేప్ అయితే అయిపోలేదు, ఇంకా దాన్ని కట్టాలి. కట్టేసి మెస్ కూడా చుట్టాలి. ఇక మేమైతే మొత్తం మెస్ అయితే తెప్పించి పెట్టున్నాం ఆల్రెడీ, కమ్మి అయిపోతే కట్టాలి. ఇంక అందరం అయితే లోపలైతే కూర్చున్నాము, చూపిస్తాను అది కూడా చూడండి. అందరం లోపలికైతే వచ్చేసాము. ఇక మాకు ఈరోజు మగ మంచి చెప్పాను కదా, ఈ పిల్లోడే అన్నమాట. ఇంకా మేమిద్దరు బెల్లార్లు, మా బెల్లారి గారు చూపిస్తాను, లోపలైతే కూర్చున్నాడు. లోపలైతే అందరం కూర్చున్నాము, ఇంకా ఏం చేయలేము. ఇంకా వర్షం తగ్గిందనుకో మళ్ళా కూడా పోవాలి. ఇక మొత్తం వచ్చేసి మేము మొత్తం ఒక అరవై అడుగులు అరవై ఐదు అడుగులు అయితే వస్తుంది. దానికైతే నేనైతే ఇరవై ఐదు మీటర్ల మెస్ అయితే తెప్పించాను. అదైతే పర్ఫెక్ట్గా సరిపోయి ఇంకా రెండు మూడు మీటర్లు అయితే ఎక్కువ అయితే మిగిలింది. మీరు ఎంత తెప్పిస్తారో కామెంట్ చేయండి. ఇంకా వర్షంలోనే కమ్మ అయితే కట్టేశాము. వీడియో అయితే తీయలేదన్న, తీసి తీయలేదన్నమాట. తీసింటే చూపించాను. కమ్మి మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. మెస్ కూడా కట్టేశాము. మెస్ అనేది హైట్ మూడు అడుగులు వస్తుంది. ఇంకా ఒక అడుగు మెస్ అయితే ఉంటుంది కదా, దాన్ని కూడా డబుల్ మెస్ మాదిరి అయితే మొత్తం అయితే మేమైతే చుట్టేసాము చూడండి. ఇంకా వీళ్ళైతే ఒక అడుగు పది ఇంచులు అయితే కిందికైతే మెస్ అయితే దింపించుకున్నారు. ఒకప్పుడు మూడు అడుగులు దింపించుకునే వాళ్ళు, తగ్గుతూ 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 ఒకటిన్నరకు వచ్చింది. ఈయన ఒక అడుగు పది ఇంచులు అయితే కిందికైతే దించుకున్నాడు. చూపిస్తాను చూడండి అన్న, డబుల్ మెస్ అయితే కట్టేశాము దాన్ని, ఇంకా వేస్ట్ చేయకుండా. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మనం తూకానికి అయితే ఖచ్చితంగా మెస్ అయితే చెక్ చేసుకోవాలన్న. ఆ మూల ఈ మూల ఇందాక వీడియోలో చూశారు కదా, ఖచ్చితంగా మూలలు చెక్ చేసుకోవాలి మెస్. ఎందుకంటే మెస్ మెసిన తర్వాత మూల అనేది తూకానికి రాదు. ఖచ్చితంగా తూకానికి అయితే కట్ చేసు వేసుకోవాలి మెస్ అనేది.
తర్వాత దారాలు లాగడానికి అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి టైర్ కేస్ రూము. దీనికైతే నాలుగు ఇంచు గోడ అయితే కట్టాలన్న. ఒకప్పుడైతే టైర్ కేస్ రూమ్ కూడా మెస్ అయితే కట్టించుకునే వాళ్ళు కడ్డీ కట్టించుకొని. రాను రాను ఆ కాలం అయితే పోయిందన్న. దీనికి కూడా ఇప్పుడు గోడ అయితే స్టాండర్డ్గా ఉంటుంది, బరువు తక్కువ ఉంటుంది స్లాబ్. కానీ ఇటుక గోడ అయితే కట్టించుకుంటున్నారు. ఇంకా దీనికైతే ఇటుక గోడ అయితే కట్టాలి. ఒక తూరి మేము చెక్ చేయాలి అయితే అనుకుంటున్నాము, ఎంత ముందుకు వస్తుంది, స్లాబ్ కరెక్ట్ ఉందో లేదో, మెట్లు వెనక ముందు ఉన్నాయి అనేది కూడా చెక్ చేసుకున్నాము. అది కూడా చూపిస్తాను చూడండి. ఇక ఈడ కూర్చున్న ఆయన మా ఇంటి ఓనర్ అనమాట. ఇంకా అవతల ఇంకో బేల్దారి చూస్తున్నారు కదా, చెక్ చేసుకుంటామని చెప్పాను కదా, చెక్ చేసుకుంటామట. ప్రతి ఒక్కటి కూడా ముందే చెక్ చేసుకొని మేమైతే పెట్టుకుంటాము. రేపు పని చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి అయితే ప్రతి ఒక్కటి కూడా ముందే చెక్ చేసుకుంటాము. ఇక ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమేమి చూపించాలో చెప్పండి, మొత్తం కూడా చూపిస్తాను. ఇక తూకానికైతే వేసాము, ఒక హాఫ్ ఇంచు పైన అయితే తేడా అయితే ఉంది. ఇటుకే ముందుకు పెట్టి కట్టాలి. ఇక ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మళ్ళా. ఇంకా ఏమేమి కావాలో చెప్పండి, అన్ని వీడియోలు మంచి వీడియోలు పెడుతూనే ఉంటాను. ఓకే.